Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
నిజామాబాద్ జిల్లాకు నూతనంగా మంజూరైన జవహర్ నవోదయ విద్యాలయంలో ఈ ఏడాది నుండే తరగతులను నిర్వహించనున్న దృష్ట్యా మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కేంద్రంలోని నాగారంలో గల ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణా సంస్థ కళాశాల ఆవరణలోని భవన సముదాయాలలో తాత్కాలికంగా జవహర్ నవోదయ విద్యాలయాన్ని నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు శుక్రవారం డైట్ కాలేజీని సందర్శించి తరగతుల నిర్వహణకు అనువైన పరిస్థితులు, అందుబాటులో ఉన్న వసతులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో జవహర్ నవోదయ 6వ తరగతిలో ప్రవేశాలు చేపట్టి తరగతులను నిర్వహించడం జరుగుతుందని, 2 సెక్షన్లలో 80 మంది విద్యార్థిని విద్యార్థులు ప్రవేశం పొందుతారని కలెక్టర్ అన్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థులతో పాటు అధ్యాపకులు, సిబ్బందికి తగిన వసతి, బోధనా తరగతుల నిర్వహణ వంటి వాటికి ఇబ్బందులు లేకుండా అవసరమైన సదుపాయాలు అందుబాటులో ఉండేలా చూడాలని ఇంజనీరింగ్ విభాగం అధికారులను ఆదేశించారు. తరగతి గదులు, డార్మెటరీ, డైనింగ్ హాల్, లైబ్రరీ, బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ భవనాలు, స్టాఫ్ క్వార్టర్స్ కోసం ఎంపిక చేసిన గదులను కలెక్టర్ పరిశీలించారు. తాత్కాలిక భవనాలలో కొనసాగుతున్న మరమ్మతు పనులను శరవేగంగా జరిపించాలని, నూతన విద్యా సంవత్సరం తరగతులు ప్రారంభమయ్యే నాటికి ఈ నెల 12వ తేదీలోపు పనులను పూర్తి చేయాలని సూచించారు. లీకేజీలు లేకుండా మరమ్మతు పనులను నాణ్యతతో జరిపించాలని, చెత్తా చెదారం, నిరుపయోగంగా ఉన్న వస్తువులను తొలగించి భవన సముదాయాలను పరిశుభ్రం చేయించాలని అన్నారు. శాశ్వత భవనం అందుబాటులోకి వచ్చే వరకు జవహర్ నవోదయ విద్యాలయం డైట్ కళాశాల ప్రాంగణంలోని భవన సముదాయంలోనే కొనసాగనున్న నేపథ్యంలో మరమ్మతు పనులు పక్కాగా జరిపించి అవసరమైన అన్ని సదుపాయాలు అందుబాటులో ఉండేలా చొరవ చూపాలని అధికారులకు సూచించారు. కలెక్టర్ వెంట జిల్లా విద్యాశాఖ అధికారి పి అశోక్, జవహర్ నవోదయ విద్యాలయం ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ యోహనన్న, పంచాయతీరాజ్ ఈ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా పెయింటింగ్ రిపేర్ అవుతుంది. అవును సార్, బడ్జెట్ వచ్చింది ప్రిన్సిపల్ గారు. ఓకే,
ఇది చాలా పెద్ద బిల్డింగ్ ఉంది ఇదంతా.
18
Please sir, two sessions sir, two sessions.
Two sections ఉన్నాయి.
Two sessions.
అది ట్యాంక్ మొత్తం రిపేర్ చేసిన ట్యాంక్ అంటే ఫ్యాన్ అయిపోయింది టోటల్. అంటే ఇన్సైడ్ 24 సైడ్ వేసి ట్యాంక్ 20,000 లీటర్స్ కెపాసిటీ సరిపోతుంది.
ఇప్పుడు ఎంత? 27,000 20,000. ఇది చూపించడానికి
లేదు సార్, వెనుక యాక్చువల్గా ఏం లేదు సార్, మొత్తం పైప్ పోయినాయి సార్, అన్ని డిలాబిటెడ్ చాంబర్స్, శానిటరీ ఇన్వర్టర్ టోటల్ పోయినాయి సార్ అన్ని కంబైన్డ్. ఇది కిచెన్, వాషింగ్ బేసిన్, ఆ టాయిలెట్.
For 80 students we are spending 80 lakhs rupees for 3 years.
వెనకకి రా.
So next year నేను what I came to know, ఇలా connection మీద నడుస్తుంది. ఒకసారి ఎస్ఏఎన్పిడిసిఎల్ వాళ్ళతో మాట్లాడి DO గారితో కోఆర్డినేట్ చేసుకొని సరే.
Have actually there one, sir. Boys hall. If required, we will have this. Otherwise, we will not use this.
Washrooms
clean చేయాలి సార్, అన్నీ చేసేసినాం.
ఇది రేపు మంత్లీ సార్,
అవును సార్,
అది సార్ చూడండి.
రేపు వస్తారు సార్ లేబర్ సార్, ఇంకా లేదు.
ఈ పైన
పాత తీసేసి మొత్తం బర్న్ అయిపోయింది అది. ఆ వైర్ కూడా బయట పడేసినాం. Only painting pending.
so this is like dormitory
Huh? It's a dormitory for girls.
ఇలా పెద్దది sir, 30 by 11, 30 by 11
Four classrooms.
first ఫ్లోర్లో boys dormitory, dining will be block use చేయలేదు.
దీంట్లో.
సో ఓన్లీ క్లాస్ రూమ్స్ కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ use చేయాలి.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.